ఇండియన్ స్టాక్ మార్కెట్లు ఇవాళ మహాపతనాన్ని చవిచూశాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని మార్కెట్లలో చోటు చేసుకున్న పతనమే మన దగ్గర విశ్వరూపం దాల్చడంతో దలాల్ స్ట్రీట్లో ఇన్వెస్టర్లకు కాళ్లరాతలు కనిపించబోతున్నాయి. సోమవారం నాటి పతనంలో ఏకంగా యాభై లక్షల కోట్ల నష్టం వాటిల్లగా ఈ పతనం నుంచి క్రిప్టో కరెన్సీ, బులియన్ మార్కెట్లు కూడా తప్పించుకోలేదు. సాధారణంగా ఒక ఇన్వెస్ట్మెంట్ మార్గంలో నష్టాలు వాటిల్లినప్పుడు మరొక పెట్టుబడుల సాధనాలు లాభపడతాయి. కానీ ఈసారి అన్ని రకాల పెట్టుబడుల సాధనాలు భారీగా నష్టపోయాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై వేసిన టారిఫ్ బాంబ్ ఎఫెక్ట్ ఏ ఒక్క విభాగాన్ని వదలకపోవడంతో క్రిప్టో కరెన్సీ కింగ్ అయిన బిట్ కాయిన్ పద్నాలుగు శాతం నష్టపోయింది. ఎథిరియం, సోలానా, రీపిల్ కూడా ఇదే బాటలో పన్నెండు నుంచి పద్నాలుగు శాతం వరకు వాటి విలువ కోల్పోయాయి. ఇక బిట్ కాయిన్ వాల్యూ డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు డాలర్లకు చేరగా మొత్తంగా బిట్ కాయిన్ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ రెండు ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరింది. మరోవైపు బంగారం, వెండి రేట్లపైన ట్రంప్ టారిఫ్ దెబ్బ పడింది. ఇప్పటికిప్పుడు గోల్డ్ రేట్లపై సుంకం ప్రభావం లేకపోయినా ఒక్కరోజే బంగారం గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు తగ్గడం గమనార్హం. దీంతో తులం బంగారం తొమ్మిది వేల వంద రూపాయలు అటు ఇటుగా ట్రేడ్ అయింది. మన మార్కెట్లో ఇలాంటి పతనాలు గతంలోనూ నమోదయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో హర్షద్ మెహతా స్కామ్ బయటపడినప్పుడు ఇలానే సెన్సెక్స్ భారీగా క్రాష్ అయింది. ఏప్రిల్లో ఇరవై ఎనిమిది వేల ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండున సెన్సెక్స్ ఐదు వందల డెబ్బై పాయింట్లు నష్టపోయింది. అప్పటికది పన్నెండు పాయింట్ ఏడు శాతం నష్టంతో సమానం. ఆ తర్వాత stock broker Ketan Parekh scandal బయటపడినప్పుడు అంటే రెండు వేల ఒకటి మార్చి రెండున నూట డెబ్బై ఆరు పాయింట్లు నష్టపోయింది. అది నాలుగు పాయింట్ ఒకటి మూడు శాతం నష్టంతో సమానం. ఇక తర్వాత రెండు వేల నాలుగులో ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే మే పదిహేడు రెండు వేల నాలుగు సెన్సెక్స్ పదకొండు పాయింట్ ఒక్క శాతం నష్టపోయింది. ఇక నాలుగవ పతనం రెండు వేల ఎనిమిదిలో లేమాన్ బ్రదర్స్ సంక్షోభం ప్రపంచ మార్కెట్లను అతలాకుతలం చేయగా జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఎనిమిదిన సెన్సెక్స్ ఏడు పాయింట్ నాలుగు శాతం నష్టపోయింది. ఇక అందరికీ బాగా గుర్తున్నది కోవిడ్ లాక్డౌన్ కోవిడ్ లాక్డౌన్ సమయంలో మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవైన సెన్సెక్స్ పదమూడు పాయింట్ రెండు శాతం పతనమైంది. మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు పాయింట్లు నష్టపోయింది. ఇదిగో ఇప్పుడు తిరిగి మహాపతనపు సెషన్లు చోటు చేసుకుంటున్నాయి. సో మనం చూస్తున్నాం ఇండియన్ స్టాక్ మార్కెట్లు ఇవాళ మహాపతనాన్ని చవిచూశాయని చెప్పొచ్చు. ప్రపంచ వ్యాప్తంగా కూడా అన్ని మార్కెట్లలో చోటు చేసుకున్న పతనమే మన దగ్గర ఇంకాస్త ఎక్స్ట్రీమ్ అయిపోయింది. దలాల్ స్ట్రీట్లో ఇన్వెస్టర్లకు కాళరాతులు కనిపించబోతూ ఉన్నాయి. ఇక సోమవారం నాటి పతనంలో ఏకంగా యాభై లక్షల కోట్ల నష్టం వాటిల్లింది. ఈ పతనం నుంచి క్రిప్టో కరెన్సీ అలానే బులియన్ మార్కెట్లు కూడా తప్పించుకోలేకపోయాయి. సాధారణంగా ఇన్వెస్ట్మెంట్ మార్గంలో నష్టాలు వాటిల్లినప్పుడు మరొక పెట్టుబడుల సాధనాలు లాభపడుతూ ఉంటాయి. కానీ ఈసారి అన్ని రకాల పెట్టుబడుల సాధనాలు కూడా భారీగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై వేసిన టారిఫ్ బాంబు ఎఫెక్ట్ ఏ ఒక్క విభాగాన్ని కూడా వదిలిపెట్టలేదు. క్రిప్టో కరెన్సీ కింగ్ అయినటువంటి బిట్ కాయిన్ కూడా పద్నాలుగు శాతం నష్టపోయింది. ఎథీరియం, సోలానా, రీపిల్ కూడా ఇదే బాటలో పన్నెండు నుంచి పద్నాలుగు శాతం వరకు వాటి విలువను కోల్పోయాయి. ఇక బిట్ కాయిన్ వాల్యూ అయితే డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు డాలర్లకు చేరింది. మొత్తంగా బిట్ కాయిన్ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ రెండు ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరింది. ఇక మరోవైపు బంగారం, వెండి రేట్లపైన కూడా ట్రంప్ టారిఫ్ దెబ్బ పడింది. అయితే ఇప్పటికిప్పుడు గోల్డ్ రేట్లపైన ఈ సుంకం ప్రభావం లేకపోయినప్పటికీ ఒక్కరోజే బంగారం గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు తగ్గిపోవడం గమనార్హం. దీంతో తులం బంగారం తొంభై ఒక్క వేల అటు ఇటుగా ట్రేడ్ అయిపోతుంది. ఇక మన మార్కెట్లో ఇలాంటి పతనాలు గతంలో కూడా జరిగాయి. మెయిన్ గా పంతొమ్మిది వందల తొంభై రెండులో హర్షద్ మెహతా స్కామ్ బయటపడినప్పుడు ఇలానే సెన్సెక్స్ భారీగా క్రాష్ అయింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై రెండున సెన్సెక్స్ ఐదు వందల డెబ్బై పాయింట్లకు పడిపోయింది. అప్పటికది పన్నెండు పాయింట్ ఏడు శాతం నష్టంతో సమానం అనమాట. ఇక ఆ తర్వాత stock broker Ketan Parekh scandal బయటపడినప్పుడు అంటే రెండు వేల ఒకటి మార్చి రెండున నూట డెబ్బై ఆరు పాయింట్లు నష్టపోయింది. అది నాలుగు పాయింట్ ఒకటి మూడు శాతం నష్టంతో సమానం. ఇక ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే మే పదిహేడు రెండు వేల నాలుగులో సెన్సెక్స్ పదకొండు పాయింట్ ఒక్క శాతం నష్టపోయింది. ఇక నాలుగో పతనం ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో లేమాన్ బ్రదర్స్ సంక్షోభం ప్రపంచ మార్కెట్లను కూడా అతలాకుతలం చేశాయి. అప్పుడు కూడా జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఎనిమిది సెన్సెక్స్ ఏడు పాయింట్ నాలుగు శాతం నష్టపోయింది.